మొత్తంగా సంతృప్తి ఇచ్చిన, ఫలితం ఇచ్చిన మొత్తం ఉద్యమంలో ఏ ఏ కార్యక్రమం ఉండే సార్?
నేను అనుకుంటా సకలజనుల సమ్మె చాలా కీలకమైనది. సకలజనుల సమ్మెతోనే తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ వాదులైపోయింది. ఇక సమస్త తెలంగాణ సమాజము అప్పటికే తెలంగాణ వాదము ప్రతిలో ఇంకింది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో భాగస్వాములు కావటంతో ఇక తెలంగాణ ఆంధ్ర అనేది రాజకీయంగా విడిపోయింది. ఇక కల్పలేని పరిస్థితి వచ్చింది. ఇక రాజకీయంగా విడిపోయినాక మళ్ళా ఇంకా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ని కలిపి ఉంచే ఆలోచన ఎవరు చేయరు కదా. కాబట్టి ఆ నెట్టనీలున రాజకీయంగా చీలిపోయింది మాత్రం సం సకల జనుల సమ్మెతోనే. ఆ తర్వాత జరిగిన ముందు జరిగిన మిలియన్ మార్చేమో ధైర్యాన్ని ఇచ్చినాయి, ఒక స్ఫూర్తినిచ్చినాయి. ఒక మాటలో చెప్పాలంటే ఉద్యమం ఇంకా నడవటానికి కావలసినటువంటి ఒక మానసిక ఒక ఉత్సాహాన్ని క కలిగి రగిలించినాయి. సకల జనుల సమ్మెమో రాజకీయంగా శక్ తెలంగాణ శక్తులన్నింటినీ ఏకీకరణ చేసినాయి. తర్వాత జరిగినటువంటి సాగరహారం అనేది ఇంకా ఉద్యమం అనేది బలంగా ఈ నినాదం చావదు, మీరు ఏం చేసినా మేము వదిలిపెట్టాం, తెలంగాణ సమాజం ఐక్యంగా నిలబడ్డది, ఏం చేయటానికైనా సిద్ధంగా ఉంది అనేది ప్రపంచానికి అందరికీ కూడా తెలిసేటట్టు చెప్పింది. పిల్లల ఆత్మహత్యలు చాలా విషాద ఘటనలు అయినప్పటికీ కానీ ఆ ఘటనలు అనేవి ఒక రకంగా అరే వీళ్ళు తమను తాము తగలబెట్టుకుంటున్నారు, ఎవరిని ఏమంటలేరు, మనం ఇయ్యకపోతే ఎట్లా అనేటువంటి ఒక నైతికమైనటువంటి ఒత్తిడిని పాలకుల మీద తీసుకొచ్చింది.
ఆత్మహత్య సరే, అదే అంటే బాధ కలిగించే విషయాల్లో ఆత్మహత్యలు కూడా ఒకటి. ఇంకా ఏమైనా ఉన్నాయా సార్?
చాలా అట్లాంటి బాధ కలిగించిన విషయాలు అదొకటి. ఆలస్యం అవుతున్నప్పుడల్లా మాకు కూడా బాధ అనిపించేది. ఎందుకంటే అరే ఇంత కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఎన్ని రోజులని ఇది సాధ్యం, మనకు కష్టం కదా, ప్రజల జనజీవితం అంతా స్తంభించిపోయి చాలా రోజులు అట్లే ఉంటే ఇబ్బంది, ఎట్లా దీన్ని సస్టైన్ చేయటం ఎట్లా అనేది మాకు ఎప్పటికప్పుడు అదొక సమస్యగా ఉంటుండేది. అందుకని మిలియన్ మార్చి చేస్తే మళ్ళీ సకల జనుల సమ్మె జాగ్రత్తగా ఐదారు నెలలు చర్చించుకొని డిజైన్ చేసినాం. సాగర సకల జనుల సమ్మె తర్వాత సాగరహారానికి మళ్ళీ చాలా రోజులు ఆగినాం. ఆగి ఒక దాదాపుగా ఒక సంవత్సరం ఆగి రకరకాల చిన్న చిన్న కార్యక్రమాలు నడుస్తున్నాయి, కానీ ఒక సంవత్సరం ఆగి దాన్ని ప్లాన్ చేసుకున్నాం.
అదే ఉద్యమం, నేను అక్కడ ఒక డిస్కషన్ వస్తే తెలంగాణలో ఉద్యమకారులు ఎవరు అనే క్వశ్చన్ వచ్చిందంటే సకల జన సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరు తెలంగాణ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు తెలంగాణ ఉద్యమకారులు అయిపోయారని
అట్లా <laughs> వాస్తవంగా, ఎందుకంటే ఏదో ఒక సంఘం పెట్టుకున్నారు, పనిచేశారు.
పనిచేశారు.
ఆఖరికి చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళు కూడా చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళ సంఘం పెట్టుకున్నారు, వాళ్ళు కూడా ఉద్యమంలో నడిచింది.
జేఏసీలో భాగస్వామి.
వాళ్ళవన్నీ చేసిన ఉద్యమ కార్యక్రమాల గురించి పేపర్లో వచ్చినవి అన్నీ తీసి కట్టింగులు చేసి పుస్తకాల్లో అంటించి ఇప్పటికీ సంఖ్యలో పెట్టుకొని వస్తారు. నేను తెలంగాణ ఉద్యమకారిని చూడు ఇంకా నా కాగితాలు ఉన్నాయని చెప్పి చూపిస్తారు.